ప్రస్తుతం సోమలింగపాలెం యలమంచిలి మండలం వరి పొలాల్లో ఉన్నాం. ఇక్కడ కూడా చివర్లు ఇలా ఎండుతున్నాయన్న కంప్లైంట్తోనే ఈరోజు చూడడం జరిగింది. మనకు సాధారణంగా వచ్చే సుడిదోమ సుడిదోమ తాలూకా దోమ ఎలా ఉంటుందో అలాంటి దోమే ఇక్కడ కూడా మొదలలో చూడడం జరిగింది. దోమ ఇంకా ఇప్పుడు ప్రారంభ దశలోనే ఉంది కాబట్టి సుడిదోమ కొట్టే పెద్ద పెద్ద మందులు పైమెట్రజెన్ ఇలాంటి మందులు కాకుండా ముందు ఎస్పేట్ లాంటి మందులతో మొదలు పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఇంకా పూర్తి స్థాయిలో ఎక్కువ రాలేదు. కానీ వచ్చిన చోట ఆకుల చివర్లు మాత్రం బాగా ఎండిపోయాయి. ఎండిపోయాయంటే బాగా రసం పీలుస్తోంది, అందుకు తగ్గట్టు బాగా ఎండిపోతున్నాయి. సో తెగులైతే ఏమీ లేదు, ప్రస్తుతానికి సుడిదోమే చాలా చోట్ల కనిపిస్తోంది. కనిపించేదంతా బాగా ఎండిపోయింది. ప్రధానమైన కారణం నేను గమనించింది ఇక్కడ రైతులు చెప్తోంది ఏంటంటే ఏ గట్లు కూడా శుభ్రంగా లేవు. ఇప్పటికీ ఆ గట్లల్లో ఆ సుడిదోమ తాలూకా పిల్ల పురుగులు లాంటివన్నీ ఉన్నాయనే ఇక్కడ రైతు కర్రి గోవింద్ గారు కూడా చెప్తున్నారు. అవతల ఎండిపోయిన కొనలు కనిపిస్తున్నదంతా కూడా ఆర్జీఎల్ ఆర్జీఎల్ రకం ఇరవై ఐదు ముప్పై ఏడు శ్రీకాకుళం సన్నాలు. ఇక్కడ మనకు కొద్దిగా పచ్చగా కనిపిస్తున్న రకం ఇంద్ర. మనం తేడా కూడా చాలా క్లియర్గా చూడొచ్చు. ఇంద్ర ఇంకా పచ్చగా ఉంది, ఆర్జీఎల్ మాత్రం బాగా ఎండిపోయినట్టు అయిపోయింది. అలాగే ఇప్పుడు మందులు కొట్టేటప్పుడు మనం ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్త, వీలైనంత వరకు పొలంలో నీటిని పూర్తిగా తీసివేసి సాయంత్రం పూట పిచికారీ చేయడం. ఒక మందు వాడిన తర్వాత అవసరమై రెండోసారి వాడాల్సి వస్తే వాడిన మందు మళ్ళీ వాడకుండా ఉండడం, గట్లు వీలైనంతగా శుభ్రంగా ఉంచుకోవడం. ఈ మూడు కొద్దిగా జాగ్రత్తగా పాటిస్తే ఇప్పుడున్న దోమను కంట్రోల్ చేయడం చాలా సులభం.